నెరవేర్చడానికి వచ్చాం. ఈ విషయాన్ని మీరు న్యాయంగా తయారు చేయాలని ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని మీరు గమనించి ఆ, నలుగు ఐదుగురు ఐదుగురు ఒక్కొక్క లైన్ లో ఉండండి, మిగతా వారందరూ వెనకాల ఉండాలని ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాం.
జోహార్ ప్రవీణ్ పగడాల. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. Okay, thank you, thank you. దయచేసి దయచేసి చేస్తూ వద్దాం కానీ దయచేసి పోలీసు వారికి కూడా మనం సహకరిద్దాం. ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా జరిగిద్దాం.
కొరకై జీవించెదము.
నిలబడండి, మానవహారం వద్దు, మానవహారం వద్దు. ఒక ప్రక్కగా వరుసలో నిలబడండి, ఒక ప్రక్క వరుసలో నిలబడండి. ఇబ్బంది కలిగించొద్దు, ట్రాఫిక్ ఇబ్బంది కలిగించొద్దు, ట్రాఫిక్ ఇబ్బంది కలిగించొద్దు. ఒక ప్రక్కగా అలా వరుసలో నిలబడండి, అలాగే నిలబడండి. Thank you, thank you. ఎక్కడి వారు అక్కడే ఉండండి, ఎదరికి రావద్దు ప్లీజ్. సెంటర్లోకి వెళ్ళొద్దు, సెంటర్లోకి వెళ్ళొద్దు. అక్కడ బొమ్మ దగ్గర నిలబడ్డ వాళ్ళు ఇలా లెఫ్ట్కి రండి, బొమ్మ దగ్గర ఉన్న వారు లెఫ్ట్కి రండి, పక్కకు రండి. Thank you, thank you. Sorry. జోహార్ ప్రవీణ్ పగడాల. అందరూ ముక్త కంఠంతో చెప్దాం, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల.
జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్. సిగ్గులేని వేగవంతం. We want justice. We want justice. We want justice. We want justice. జోహార్ ప్రవీణ్ పగడాల గారికి, జోహార్ ప్రవీణ్ పగడాల గారికి, జోహార్ ప్రవీణ్ పగడాల గారికి, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల గారికి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
జరుగుతున్న దాడులను వెంటనే, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను వెంటనే, దేవాలయాల మీద జరుగుతున్న దాడులను వెంటనే, దేవాలయాల మీద జరుగుతున్న దాడులను వెంటనే, సువార్త ప్రకటనలో జరుగుతున్న దాడులను వెంటనే, జరుగుతున్న దాడులను వెంటనే.
మీరు ఖాళీ ఇస్తే ఫుల్గా వస్తుంది, మీరు ఎత్తలేదుగా, మీరు జరగమని జరగట్లేదు. మీరు అందరూ.
సేకరించాము. సో దీంట్లో ఏవైతే డిమాండ్స్ కోరి ఉన్నారో అవి పై అధికారులకు ఫార్వర్డ్ చేస్తాము. And at the same time ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చేసినటువంటి విలేకరు విలేకరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గడిచిన నాలుగు రోజులుగా మేము ఈ పాస్టర్స్ ర్యాలీ కొరకు మేము చాలా ప్రయత్నాలు చేసినప్పుడు ప్రభుత్వం నుంచి అలాగే అధికారుల నుంచి మాకు అందించిన పూర్తి సహకారం ద్వారా దీన్ని విజయవంతంగా చేయగలిగాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత నెల అనగా మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ రాత్రి మరణించినటువంటి, అనుమానాస్పదంగా మరణించినటువంటి శ్రీ ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ లోకానికి చాలా గొప్ప వ్యక్తి, సుపరిచితమైన వ్యక్తులైన అలాంటి వ్యక్తిని మరి మరణించారు. అది అనుమానాస్పద మృతిగా అందరికీ అనిపించింది. కొన్ని కొన్ని పరిస్థితులు కూడా వాటికి బలాన్ని చేకూర్చాయి. అంతేకాదు, గడిచిన కాలంలో క్రైస్తవ చర్చిల మీద, క్రైస్తవుల మీద జరిగిన దాడులు, క్రైస్తవుల మీద మాట్లాడిన మాటలు ఈ మరణానికి బలాన్ని చేకూర్చాయి. ఆయన మరణానికి ఇంతకు ముందు జరిగిన సంఘటనలు కూడా కారణంగా అనిపించి క్రైస్తవ లోకమంతా, క్రైస్తవ సంఘాలని కలిసి మరి ఈ ర్యాలీ నిర్వహించడానికి సంకల్పించాం. మరి మూడు మండలాల సేవకులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున ఈ ర్యాలీలో పాల్పొందారు, శాంతి ర్యాలీగా జరిగించారు. మరి ఈ ర్యాలీని సద్వి విజయవంతం చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఏ ఒక్కరికో చెందిన క్రెడిట్ కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. ప్రభుత్వాన్ని మీరు అసలు ఏం కోరుతున్నారు? ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, ఈ మరణం మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రైవేట్ గా చాలా మంది ఆ మీడియా ఇన్వెస్టిగేషన్ స్పీడ్ గా ఉంటుంది తప్ప ప్రభుత్వ ఇన్వెస్టిగేషన్ చాలా ఆలస్యం అవుతుంది. ఒకవేళ దానికి కారణం దానికి కారణం ఆ క్రైస్తవులు ఏదైనా తిరుగుబాటు జరుగుతుందేమో అని మా అనుమానం. అలాంటి తిరుగుబాటు ఏం జరగదు.
ఏం జరిగిందో స్పష్టంగా మాకు తెలిస్తే అది మంచి అయినా చెడైనా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హత్య అంటే మేమేమి రోడ్డు మీద పడి హత్యలు చేయం. ఒకవేళ హత్య అని రుజువైనా మేము దానికి న్యాయం చేయమని అడుగుతాం తప్ప దానికి రివెంజ్ తీసుకునేటువంటి పరిస్థితులు ఎప్పుడు ఉండవు. ఒకవేళ ప్రమా ప్రమాదం అయితే ఆయన గురించి మేము దేవునికి ప్రార్థిస్తాం. మరి జరిగిన పరిస్థితులను బట్టి మేము చింతిస్తాం తప్ప ఏ ఒక్కరిని మేము ఆ వేలు పెట్టి చూపించమని ఈ ఈ పత్రిక ముఖంగా తెలియచేస్తూ ఉన్నాం. ఆ నిష్పక్షపాతంగా ఈ దర్యాప్తు జరగాలి. మరి సిబిఐ ద్వారా ఈ దర్యాప్తు వేగవంతం చేయాలని పాస్టర్స్ అసోసియేషన్ అందరి తరఫున కూడా మూడు మండలాల తరఫున మేము కోరుకుంటూ ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.